పోయిన వారం ఎట్లా ఉన్నావు?
బాగాలేను.
ఆ సిస్టర్కి ఎన్ని సంవత్సరాలు అలా తల తిరగటం? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలుగా తల తిరుగుతుంది?
మూడు మూడు
మూడు. కడుపులో బిడ్డ కదిలినట్టుగా ఉంటుంది అన్నావు కదా, అది ఎన్ని సంవత్సరాలు?
తొమ్మిది.
తొమ్మిది సంవత్సరాలు. ఆ తల్లి అయితే పాపము ఇంత అన్నం తిన్నదంటే ఇలా పడిపోతుంది, ఇక ఏం పని. ఎట్లుందిరా అమ్మ, ఎట్లుంది ఇప్పుడు?
బాగుంది.
బాగుందా? చప్పులు కొట్టండి గట్టిగా. అమ్మ, కూతురు ఎట్లుంది ఇప్పుడు?
బాగుంది కొంచెం.
బాగుందా? ఓకే. ఎన్ని హాస్పిటల్కి తిప్పావు అసలు?
చాలానే దింపిన.
అమ్మ మమ్మ ఎన్ని హాస్పిటల్ తిప్పుంటుంది అమ్మ?
హన్మకొండలో ఒకసారి, జనగాంలో ఒకసారి, అంతే.
చాలా చోట్ల తిరిగారు అని చెప్పారు కదా, బాగా. ఎక్కడ ఏమైంది మీ బిడ్డకే?
తిరిగినాం తిరిగినాం చేతవాడి గురించి చాలా తిరిగినాము.
తిరిగినారు ఆ రూట్లో, ఆ రూట్లో చేతబడి రూట్లో తిరిగారు, అది వదిలేనా?
హాస్పిటల్ చే ఆమె కడుపులో తిరుగుతుందని అంటే చాలా తిరిగినా చూపించిన, కానీ అది పోతలేదు.
అది ఇప్పుడు ఇప్పుడు
ఇక అందు గురించే వచ్చినాం పాస్టరు.
పోయిందా లేదా?
పోయింది అంటుంది కొంచెం.
Praise the lord, హల్లెలూయా. ఈమెకి ఒక కూతురు ఒక కొడుకు అండి. వాళ్ళ కష్టాలు చాలా రకంగా ఉన్నాయి. ఈమె ఏం జరిగిందో తెలియదు. కొడుకు అంతా బిడ్డ ఒక ఇలా కదులుతారు కదా, అట్లా కదలటం, తల తిరగటం, కాళ్ళు నొప్పి ఉందా తగ్గిపోయిందా?
కాళ్ళ నొప్పులు ఇంకా కొంచెం ఉన్నాయి.
కొంచెం. తర్వాత ఒళ్ళంతా నొప్పులా మొత్తం అన్నీ తగ్గినాయి? ఒళ్ళంతా నొప్పులు తగ్గినాయా మొత్తం?
తగ్గి తగ్గినాయి తగ్గినాయి.
ఈ ఇప్పుడు ఎన్నో సంవత్సరాలుగా ఒళ్ళంతా నొప్పులు. ఆ మనిషి అయితే ఇట్లా లేదండి, అవుట్ అయిపోయింది, ఒక అనామకురులు అయిపోయింది. ఈ తల తిరగటం, ఈ శరీరంలో నొప్పులు, ఇవన్నీ రకరకాలుగా శోధిస్తుంటే భర్త చేతబడి చేసాడనో, లేదంటే భర్త వేరే మార్గంలో ఉన్నాడనో, ఇట్లా రకరకాలుగా ఆలోచనలతో బాధలు పడుతున్నప్పుడు నేను చెప్పానమ్మా, ఎవ్వరూ నీకేం చేయలేదు, ప్రార్థన చేస్తాను, తండ్రి విడిపిస్తాడని ప్రార్థన చేయడం జరిగింది. పోయిన వారం వచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఎంతో చక్కగా విడుదల పొందుకుని సంతోషంగా ఆ ముఖంలో ఆనందం కళ మనం చూస్తున్నాం. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. హల్లెలూయా. మరి తొమ్మిది సంవత్సరాలుగా ఆమె కొద్దిగా ఏదో ఇంత వండటం ఏదో చేసుకుంటాం, మంచంలో పడిపోతుంది అంతే, ఇంకేమీ చేసుకోలేదు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వెళ్తే ఎప్పుడన్నా చర్చికి వెళ్తుంది, మళ్ళీ వచ్చి పడిపోద్ది. చాలా నరకాన్ని అనుభవిస్తూ ఇంకా అసలు అమ్మ మమత నిజం చెప్పు, నువ్వు బ్రతుకుతాను అనుకున్నావు అసలు?
అనుకోలే.
అనుకోలేదా? ఇప్పుడు ఇప్పుడు బాగున్నావు.
బాగున్నా.
చప్పట్లు కొడదామా గట్టిగా మరోసారి? ఇప్పుడు బాగున్నా. ఎవరైనా ఇక్కడ బాగుండాలండి. ఆమె సాక్ష్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చారు మళ్ళీ ఈరోజు. అలాది ఊరు ఏది అమ్మ మీది? ఏ ఊరు అసలు?
పెద్దపాడు. మేము జనగాంలో ఉంటాం కానీ ఊరు పెద్దపాడు.
ఆ పక్కన. ఓకే. ఇప్పుడు కుటుంబంలో నెమ్మదులు సమాధానం అనేటువంటివి లేకుండా చాలా సమస్యలతో చాలా కుటుంబాలు ఉన్నాయి. మరి తండ్రి ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు అందరూ బాగైపోతున్నారు. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళ వాళ్ళ తల్లి అయితే ఎంత నరకం అనిపించిందంటే ఆ కుటుంబంలో ఆ బాధలను బట్టి అంత నరకం అనిపించింది. నా బిడ్డ ఏమైపోద్ది అంటే సొంత మేనల్లుడికే ఇచ్చింది, కానీ ఇట్లా జరుగుతుందని వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఎవరికి చెప్పాలి, ఎవరు ఇట్లా మాంత్రికుల దగ్గరికి డాక్టర్ల దగ్గరికి తిరుగుతున్నప్పుడు ఈ టీవీలో చూసింది ఎవరో, టీవీలో చూసింది ఎవరో,
ఫోన్లో నేనే చూసిన,
సెల్ ఫోన్లో చూసావా?
టచ్ ఫోన్లో నేనే చూసిన.
చూసినావు.
పెద్దమ్మ చెప్పింది అడ్రస్.
మీ పెద్దమ్మ గారా? చెప్పమ్మా, ఎట్లుంది ఇప్పుడు మీ బిడ్డ?
ఇప్పుడు బాగుంది.
బాగుందా? మీ కూతురు ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు మంచిగా ఉంది
ఫేస్ అంతా ఎట్లా ఉంది? పోయిన వారం ఎట్లా ఉంది? అన్కాన్షియస్లో ఏదో డిఫరెన్స్లో ఉంది, ఇప్పుడు కాన్షియస్లో ఉంది.
ఉంది ఇప్పుడు మంచిగా ఉంది.
చెవిలో ఏదో బాధ ఉండే కదా, తగ్గింది అదే?
తగ్గింది తగ్గింది.